ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీ.
ఆదివారము దిగ్విజయంగా ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్లకు ఇస్తున్నాము. నేనే అన్ని దుప్పట్లు ఇవ్వాలనుకున్నాను, కానీ అందరూ దాతలు ఉంటే బాగుంటుంది, పది మందికి తెలియాలని అందరితో ఇప్పిస్తున్నాను అనమాట. అందరూ విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, ప్రొద్దుటూరులో అందరూ దానం ఇచ్చినారు. ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా భవిష్యత్తులో సహాయం చేస్తారని అందరితో ఇప్పిస్తున్నాం అన్నమాట. ఈ చలికాలం కాబట్టి ఉపేంద్ర గారు ఈ నెలలో ఇస్తేనే బాగుంటుందని చెప్పారు కాబట్టి ఆ పని కూడా ఉపేంద్ర గారి వారి చేతులారా జరిగింది. వారికి కూడా అందరి దాతలకు వందనాలు, నమస్కారాలు. మీకు తెలిసిన ఎవరైనా సాహుకారులు ఉంటే కనుక దానం చేసేట్టు వాళ్ళ పేర్లు ఇస్తే వాళ్ళ దగ్గరికి పోయి మేము చందాలు వసూలు చేస్తామన్నమాట. ఈ కార్యక్రమం అంతా దాతల మీదనే ఆధారపడింది, దాతల మీదనే ఆధారపడింది. మీకు తెలిసిన ఎవరైనా సాహుకారులు ఉంటే కనుక వాళ్ళ వాళ్ళ పేర్లు ఇస్తే కనుక వాళ్ళ దగ్గర పర్సనల్గా కలిసి ఇంకా డబ్బులు ఎక్కువ ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
Thank you sir. Tiffin పెట్టడం కోసం డబ్బులు ఇస్తున్నారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ నెలలో మనకు చలికాలం మొదలైందనే ఉద్దేశంతో సార్ గోపాలరావు గారు దుప్పట్లు ఇవ్వాలనే సంకల్పంతో సార్ అనౌన్స్ చేస్తూనే మన AVOPA సభ్యులందరూ అడగకుండానే వెంటనే ఇంకా కేవలం ఇట్లా ఇస్తాము అని చెప్పిన వెంటనే స్పందించి ప్రతి ఒక్కరూ ఐదు పది దుప్పట్లు ఇస్తూ వచ్చారు. హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి సార్ అయితే గోపాలరావు గారు వసూలు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దా దాతలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అమ్మవారి దయ వల్ల కార్యక్రమాలన్నీ సజావుగా జరిగిపోతూ ఉన్నాయి. తర్వాత రేపులా మొన్నాడు నేత్ర వైద్య శిబిరం దంత వైద్య శిబిరం రెండు ఏర్పాటు చేస్తున్నాము. కంటికి కానీ లేదా నోట్లో దంతాలకు కానీ ఏదైనా చికిత్స చేయించుకోవాలి అనుకుంటే మన సుంకు వెంకట సుబ్బయ్య సార్కు మీరు పేర్లు చెప్పినారంటే రాసుకుంటారు. రేపులే మన్నాడు, సోమవారం కాక మంగళవారం అంతే, ఉదయం పది గంటలకు మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ డాక్టర్లు వస్తున్నారు. డాక్టర్ గురుమూర్తి గారి కుమారుడు అభిలాష్ గారు, తర్వాత మిట్టా శ్రావణ్ కుమార్ గారు, ఇద్దరు డాక్టర్లు వస్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చి చూపించుకొని మీ దంత సమస్యలు కానీ నేత్ర సమస్యలు కానీ పరిష్కరించుకోవడానికి మనం వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి సుంకు వెంకట సుబ్బయ్య సార్కు మీరు పేరు ఇస్తే రాసుకుంటారు. తర్వాత పలుకూరు సుబ్రహ్మణ్యం సార్ గారు, మీకు మన వాళ్ళు వృద్ధులు ఆరోగ్యంగా ఉండాలి, బలం రావాలనే ఉద్దేశంతో తలా ఒక సిరప్ పంపించినారు అరుగుదలకు. తర్వాత జీర్ణమయ్యి మనకు బాగా ఆకలి కావడం కోసమని ఇచ్చారు. తలా ఒకటి తీసుకొని ఇస్తున్నారు. పలుకూరు సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదం తెలియజేస్తున్నాము. Nagarajeshwari and sons old age pension physically challenged foundation trust తరఫున మనము ప్రతి నెల రెండో ఆదివారము మూడు వందల రూపాయలు ఇస్తూ ఉన్నాము. అలాగే అల్పాహారం కింద శాశ్వతంగా కీర్తిశేషులు శ్రీమతి బుస్సెట్టి ధనలక్ష్మమ్మ, కీర్తిశేషులు బుస్సెట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బుస్సెట్టి రామ్మోహన్ రావు గారు, వారి ధర్మపత్ని లక్ష్మీలత గారు మరియు డాక్టర్ కీర్తిశేషులు అంబటి వేణుగోపాల్ గారి ధర్మపత్ని.
వేల్పూరి వెంకట రాఘవేంద్ర ఐదు దుప్పట్లు, సుంకు వెంకట సురేష్ ఐదు దుప్పట్లు, ముడియం వెంకట స్వరూప్ ఐదు దుప్పట్లు, మాలూరు సుబ్బారావు గారు ఐదు దుప్పట్లు, మునగా సత్యనారాయణ గారు ఐదు దుప్పట్లు, తెల్లాప దేశీ గారు ఐదు దుప్పట్లు, ఎస్బి హనుమాన్ గారు ఐదు దుప్పట్లు, నూకల శ్రీనివాసులు గారు పది దుప్పట్లు, పెడవల్లి రవికుమార్ గారు ఐదు దుప్పట్లు, పాలూరు కృష్ణమూర్తి ఐదు దుప్పట్లు, శిఖరాల చంద్రశేఖర్ ఐదు దుప్పట్లు, ముడియం కృష్ణమూర్తి ట్రస్ట్ ఐదు దుప్పట్లు, దశమందం భాస్కర్ ఐదు దుప్పట్లు, తాతారాము గారు ఐదు దుప్పట్లు, వంకదార సుధీర్ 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 కుమార్ గారు ఐదు దుప్పట్లు, కలువల రవిప్రకాష్ గారు ఐదు దుప్పట్లు, జిఎంఆర్ are Venkateswararao పది దుప్పట్లు, వల్లంకొండ సహదేవుడు ఐదు దుప్పట్లు, కొత్త సుధామణి జడ్జి గారు వైజాగ్లో ఉంటారు వీళ్ళు ఐదు దుప్పట్లు, సముద్రాల గోవిందరాజు జడ్జి గారు హైదరాబాద్ ఉంటారు వీరు ఐదు దుప్పట్లు, చాతడ ఎన్ కృష్ణమూర్తి హైదరాబాద్ వారు పది దుప్పట్లు, మేడా వెంకట వీర బ్రహ్మం గారు ఐదు దుప్పట్లు, దేవరశెట్టి శ్రీ లక్ష్మీ ప్రజ్ఞాన గారు పది దుప్పట్లు, మిట్టా వెంకటకృష్ణయ్య జ్యువెలరీస్ వారు వెయ్యి రూపాయలు వీళ్ళ దాతలందరికీ మనం AVOPA తరఫున ధన్యవాదాలు. అంటే ఆ వాసవి మాత ఆశీస్సులు వాళ్ళందరికీ కలగాలని కోరుకుంటున్నాం.
మా అందరు సైలెన్స్ గా ఉంటే వినపడతాను చెప్పేది. మేము సార్ చెప్తానన్నారు, మీరు మాట్లాడుకుంటానే ఉన్నారు. మీరు దేనికోసం వచ్చినారో మీకు గుర్తుండడంలే. మేము మాట్లాడుకునేదే మీ పని మీరు, మా పని మేము అన్నట్టుగా ఉంది తప్పితే క్రమశిక్షణ అనేది లేకుండా పోతుంది ఈరోజు.